ఓం శాంతి. ఇప్పుడు మనం ధర్మయుద్ధం కోసం చెప్పుకుందాం. ఇటు పాండవులు కౌరవుల మధ్యన యుద్ధం జరిగిందన్నారు. అంటే పాండవులు కౌరవులకి మనకు తెలిసింది అన్ని విషయం అంతనా సరి సమానంగా రావాలి ఆస్తి. అన్ని సరి సమానంగా రావాలనుకున్నప్పుడు ఆస్తి ఇక్కడ ఎవరైతే కౌరవులు ఉన్నారో పెద్దవాడు దుర్యోధనుడు ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, అందులుగా వాళ్ళు చూపించారన్నమాట ధృతరాష్ట్రుడు వాళ్ళను. అలాగే పాండవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రి లేరు, చనిపోయారు అన్నమాట. వాళ్ళ తండ్రి లేరు, చనిపోయారు అన్నమాట. అందుకే పాండవులు ఉన్నారన్నమాట. అయితే తండ్రి లేని దీని ప్రకారంగా ఏంటంటే పాండవులకి వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఆస్తిని కూడా వీళ్ళే దోచుకునేందుకు ఒక చేశారు ప్రయత్నం. వాడు పరమాత్ముడు చెప్పాడు కదా, అధర్మం ఎప్పుడైతే వస్తుందో ధర్మస్థాపనకి అవతరిస్తాను ఈ భూమి మీద అర్జునాన్ని చెప్పు చెప్పుకొచ్చారన్నమాట. అంటే కృష్ణుల్లో ఎప్పుడైతే పరమాత్ముడు ప్రవేశించాడో ఈ మొత్తం మొదటి ఆది మధ్య అంత జ్ఞానం చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, మొత్తం అందరికీ ఉంది కదా ఇక్కడ మనకు. అలాగే మన ధర్మస్థాపనలు అనుకో, క్రిస్టియన్స్ ఉన్నానుకో, వాళ్ళ ధర్మాన్ని ఎవరంటే యేసు క్రీస్తు ధర్మస్థాపన చేశారంటాం. మరి అలాగే ఏంటంటే ముస్లిమ్స్ ఉన్నారంటే ఇబ్రహీం ఆయన ధర్మస్థాపన చేశారంటారు. అలాగే సిక్కులకి కూడా గురునానక్ అంటారు. తర్వాత బౌద్ధ మతం అంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే వాళ్ళ వాళ్ళ ధర్మస్థాపకులు కనిపిస్తున్నారు. ఇక్కడ ఎలాగైతే ఉన్నారో భారతదేశం ఎవరు ధర్మస్థాపన చేశారనే విషయం తెలియదు. అంటే ఇక్కడ ధర్మస్థాపనలు ఉన్నారు, ప్రతి ఒక్కరికి ధర్మాన్ని స్థాపన చేసింది. మనది ఏంటంటే హిందూ ధర్మం అంటాం. అయితే ఈ ధర్మాన్ని ఎవరు స్థాపకులు ఎవరు చేశారు? ఇక్కడ పరమాత్ముడు అదే చెప్తుండే, ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థులు మనం. యాక్చువల్గా హిందూ ధర్మం హిందూ ధర్మం అని అంటారు. ఈ ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థులను స్థాపన చేసింది పరమాత్ముడు, అయితే శివుడు అనమాట. ఈయన ధర్మస్థాపకుడు, అంటే దేవతా ధర్మాన్ని స్థాపన చేసింది. అయితే ఎప్పుడైతే దేవతా ధర్మం స్థాపన చేశారు కదా, అప్పుడు ఏటైంది, ఈ మొత్తానికి ఈ దేవతా ధర్మ స్థాపన మొత్తం ఆక్రమించేసుకున్నారు. మొత్తం ఈ భారతదేశం అంతా మొత్తం అందరూ వచ్చేసారు. ఒకే మతం ఒకే భాష, ఒకే మతం ఒకే భాష అని అనేవారు అన్నమాట. ఇప్పుడు అది భారతదేశం రావాలి, సత్యుగి భాష అంటారు అన్నమాట. ఇప్పుడు అది లేదన్నమాట. భారతదేశం అంతా ఏంటంటే అందరికీ అయిపోయింది. అసలు భారతదేశం పేరుకే మొత్తం అందరూ ఇందులో ఉన్నారు. భారతదేశంలో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. అలా కాదు, ఇక్కడ ముక్కోటి దేవతలు ఎవరైతే ఉన్నారో పదహారు వేల నూట ఎనిమిది మంది ముక్కోటి దేవతలు ఒక్కటైనారు అని పాట కూడా ఉంది మన చక్కమైన మధురమైన గీతం. అయితే ఈ ఈ దేవతలందరూ ఏటారు అంటే వీళ్ళు కల్మష అయిపోయారు, మంచి క్వాలిటీలో ఉండిపోయారు అక్కడక్కడ. వీళ్ళందరినీ ఫిల్టరేట్ చేసి పరిశీలన చేసి పరమాత్ముడు ఇప్పుడు తీస్తున్నాడు, వెతుకుతున్నాడు. వెతికి ఎప్పుడైతే వీళ్ళు తయారవుతుంటారో అప్పుడు కంపల్సరీ అప్పుడు మూడో ప్రపంచం యుద్ధం తయారవుతుంది, ప్రకృతిలో ఆపదలు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. జరిగి తీరవలసింది అది లా అన్నమాట. మరి వాళ్ళ ధర్మాన్ని వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయాలి కదా, ఆక్రమిస్తారు అన్నీ. నచ్చా. ఓం శాంతి.